Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood cine ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చి ఇక ఆ తర్వాత వెండి తెరపై మెరిసిన నటుడు మానస్ కోయిలమ్మ సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత కార్తీక దీపం సీరియల్లో కూడా నటించి మెప్పించారు. ఇక తెలుగు రియాలిటీ షో బిగ్ బాస్ లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సొంతం చేసుకున్నారు మానస్ నాగులపల్లి. అయితే ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్లో రాజ్ పాత్రలో తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే మానస్ భార్య శ్రీజ త్వరలో 12 బిడ్డకు జన్మనివ్వబోతుంది. అయితే త్వరలో మానస్ తండ్రి కాబోతున్న విషయం తెలిసిందే. మానస్ భార్య ప్రస్తుతం గర్భవతిగా ఉన్నారు. అయితే కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్య సీమంత వేడుక కూడా ఎంతో గ్రాండ్ గా జరిపారు. అయితే తాజాగా మరోసారి చెన్నైలో సీమంత వేడుక జరిపారు. దీనికి సంబంధించిన ఫోటోలను మానస్ తల్లి పద్మిని నాగులపల్లి సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.